అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఈ దేశంలో అంట పిల్లల్ని కంటే గవర్నమెంటే వాళ్ళకి ఫ్రీగా చాలా ఇస్తుంది. సో అవి డబ్బు రూపంలో కావచ్చు, వాళ్ళ చదువుల విషయంలో కావచ్చు, ఇంకా హెల్త్ విషయంలో కావచ్చు. ఎక్కడేంటో తెలుసుకుందాం, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు గమనించే ఉంటారు, మన తాత ముత్తాతల్లో ఒక్కొక్కరికి పదేసి మంది పిల్లలు ఉండేవారు. ఆ తర్వాత తరం దగ్గరికి వచ్చేసరికి ఐదుగురు నుంచి ఏడుగురు పిల్లలు, ఆ తర్వాత నలుగురు, క్రమంగా ముగ్గురు, ఇప్పుడైతే ఇద్దరు పిల్లల్ని కంటున్నారు. కొత్త జనరేషన్ అయితే ఒకరితోనే సరిపెడుతున్నారు. ఒక్క బిడ్డను సరిగ్గా పెంచి పెద్ద చేస్తే అదే చాలు, అదే గొప్ప అనుకుంటున్నారు చాలామంది తల్లిదండ్రులు. సో వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, చదువులకు అయ్యే ఖర్చులు, ఇవన్నీ ఆలోచిస్తే ఒక బిడ్డను పెంచడమే చాలా కష్టం అని చెప్తున్నారు. ఇది మనకే కాదు, ప్రపంచమంతా ఉంది. చైనా ప్రభుత్వం తమ దేశంలో తగ్గుతున్న జననాల రేటును పెంచేందుకు కొత్త ఆఫర్ ప్రకటించింది. మూడు సంవత్సరాల లోపు వయస్సు గల పిల్లలు తల్లిదండ్రులకు ఏటా నలభై నాలుగు వేలు ఇస్తామని ప్రకటించింది. అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి మూడు సంవత్సరాల వరకు ఏటా నలభై నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకోవచ్చు అనమాట. ఇలా మూడేళ్లలో లక్ష ముప్పై రెండు వేల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్. ఇలాంటి ఆఫర్ ఇప్పటి వరకు అక్కడ చైనా ప్రభుత్వం ఇవ్వలేదు. జనాభా సంఖ్యను పెంచడానికే మాత్రమే ఇలా చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చింది. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశాల్లో భారత్ తర్వాత చైనా రెండో స్థానంలో ఉంది. అయినప్పటికీ ఆ దేశంలో జనాభా కొరత ఉంది. అంటే యువ జనాభా కావాల్సినంతగా లేరన్నమాట, యంగ్స్టర్స్ లేరు. రెండు వేల పదిహేడు నుంచి జననాల రేటు దాదాపు యాభై శాతం తగ్గింది. దీంతో రెండు వేల ఇరవై నుంచి కిండర్ గార్డెన్లో చేరే పిల్లల సంఖ్య ఒకటి పాయింట్ రెండు కోట్లు తగ్గి నలభై ఒక్క వేల స్కూళ్లు మూతపడ్డాయి. జననాల కొరత వల్ల దేశంలో కార్మికుల కొరత బాగా ఉంది. అందువల్ల ఆర్థిక వృద్ధి రేటు తగ్గిపోతుంది. వరల్డ్ బ్యాంక్ అంచనాల ప్రకారం రాబోయే ఇరవై సంవత్సరాల్లో చైనా పదకొండు కోట్ల జనాభాని కోల్పోయే అవకాశం ఉంది. సో చైనాలో యువత త్వరగా పెళ్లి చేసుకోవట్లేదు, ముప్పై ఏళ్ళు వస్తే కానీ మ్యారేజ్ వైపు చూడట్లేదు, పెళ్ళైన పిల్లల్ని కన కనట్లేదు. చైనాలో వివాహాల సంఖ్య గత యాభై ఏళ్లలో ఇప్పుడే అతి తక్కువ స్థాయికి పడిపోయింది. చైనాలో ధరలు బాగా పెరిగి ఖర్చులు పెరిగిపోయాయి. అందువల్ల పెళ్లి పిల్లలు అంటే అమ్మో అంటున్నారు. పెళ్ళైనా ఇలాగే బతికేద్దాం, పిల్లలు వద్దనుకుంటున్నారు. ఒక డెలివరీకి సుమారు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. సో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏమాత్రం సరిపోవట్లేదు. చైనా గతంలో అమలు చేసిన వన్ చైల్డ్ పాలసీ కూడా ఈ సంక్షోభానికి ఒక కారణం అని చెప్పుకోవచ్చు. సో పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల పదిహేను వరకు అమల్లో ఉన్న ఈ విధానం వల్ల సంతానాలు బాగా తగ్గిపోయాయి. దీర్ఘకాలంలో జననాల రేటు తగ్గిపోయింది. ఈ విధానం తొలగించిన తర్వాత కూడా జననాలు అంటే పుట్టుకలు ఊహించిన స్థాయిలో పెరగలేదు. కారణం ధరల పెరుగుదల. దీంతో ప్రభుత్వం రెండు వేల పదహారులో ఇద్దరు పిల్లల విధానాన్ని, రెండు వేల ఇరవై ఒకటిలో మూడు పిల్లల విధానాన్ని ప్రవేశపెట్టింది. కానీ ఈ చర్యలు అనుకున్న ఫలితాలు ఇవ్వలేదు. జనాభా కొరత వల్ల చైనాలో ముసలి వారి సంఖ్య బాగా పెరిగిపోతుంది. రెండు వేల అరవై నాటికి ప్రతి పది మందిలో నలుగురు అరవై ఐదేళ్లు దాటిన వారు ఉంటారని అంచనా. సో ఈ వృద్ధ జనాభా ఆర్థిక వ్యవస్థపై భారం పెంచుతోంది. పెన్షన్, ఆరోగ్య సంరక్షణ వ్యయాలు కంప్లీట్గా పెరిగిపోతున్నాయి. సో శ్రామిక శక్తి తగ్గిపోవడం వల్ల జీడిపి వృద్ధి రేటు కూడా ప్రభావితమవుతుంది. దీనివల్ల చైనా ఆర్థికంగా వెనకబడే ప్రమాదం కూడా కనిపిస్తుంది. సో ఈ సమస్యలను అధిగమించేందుకు చైనా ప్రభుత్వం వివిధ చర్యలు తీసుకుంటుంది. ఆర్థిక సబ్సిడీలతో పాటు మాతృత్వ సెలవులు, ఇంకా పిల్లల సంరక్షణ సౌకర్యాలు, విద్యా సదుపాయాలను మెరుగుపరచడం వంటి పథకాలను అమలు చేస్తుంది. అయినప్పటికీ ఈ చర్యలు జననాల రేటును బాగా పెంచలేకపోతున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జపాన్, సింగపూర్ వంటి దేశాలు కూడా ఇలాంటి సబ్సిడీలను అందిస్తున్నప్పటికీ వాటి ఫలితాలు సందిగ్ధంగానే ఉన్నాయి. సో ఈ జనాభా సంక్షోభం చైనా దీర్ఘకాలిక అభివృద్ధికి పెను సవాల్గా మారింది. అందుకనే చైనా ఈ డెసిషన్ తీసుకుంది. శ్రామిక శక్తి తగ్గడం వల్ల పారిశ్రామిక ఉత్పత్తి, ఆవిష్కరణలు, సాంకేతిక పురోగతి వంటి కీలక రంగాలు దెబ్బతింటున్నాయి. అదే సమయంలో వృద్ధ జనాభా సంరక్షణకు అవసరమైన వనరులు పెరగడం వల్ల ప్రభుత్వ బడ్జెట్పై కూడా ఒత్తిడి పెరుగుతుంది. వాళ్ళకి ఇచ్చే స్కీములు కావచ్చు, పెన్షన్లు కావచ్చు. సో ఈ సమస్యలను పరిష్కరించడానికి చైనా మరింత సమగ్రమైన విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉందని కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చెప్పండి.